ఆర్మా వార్తలకు స్వాగతం. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం అసంతృప్తి – పెత్తందారీ రాజకీయాలపై తీవ్ర ఆగ్రహం. సత్యవేడు శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం మళ్లీ అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ కలాపాల్లో తాను కొంత దూరంగా ఉన్నంత మాత్రాన ఒక ఎన్నికైన ఎమ్మెల్యేను పక్కన పెట్టి పనులు సాగించడం ఎంతవరకు సమన్వయమని ప్రశ్నించారు. ఒక నియోజకవర్గంపై ఎంతమంది పెత్తనం చేస్తారు? అధికార కార్యకలాపాల శాసనసభ్యుడిని పట్టించుకోకుండా బయట వ్యక్తులకు ఎస్పీ సెల్యూట్ చేయడము ఏ విధమైన వ్యవస్థ అంటూ ఆయన మండిపడ్డారు. తన నియోజకవర్గంలో జరుగుతున్న కొన్ని అధికారపరమైన వ్యవహారాల్లో తన పాత్రను చిన్నచూపు చూస్తున్న పరిస్థితుల్ని ఎమ్మెల్యే తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
బిడ్డనా, ఇంకొక అతని బిడ్డనా, ఒకడు పరిశీలకుడు, ఒకడు కోఆర్డినేటరు, ఇంకోటి ప్రోగ్రామ్ కోఆర్డినేటరు.
వ్యవస్థలో ప్రజాప్రతినిధికి గౌరవం లేకుండా ప్రవర్తించడం సముచితం కాదని హెచ్చరించారు.
ఎంతమంది అండి సత్యవేడికి? ఎంతమంది అండి సత్యవేడికి? రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఇలా చేస్తే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడైనా చెప్పాడు మీకు ఇలా చేయమని? ఎందుకంటే అతని పైన నింద వేస్తారు? ఆ ముఖ్యమంత్రి పైన ఎందుకు వేస్తారు? ఆ ముఖ్యమంత్రి నాకు అన్ని చెప్పేశాడు, నన్ను చూసుకోమన్నాడు, నన్ను చేసుకోమన్నాడు, నేను ఇన్ఛార్జ్ అని ఎవరు చెప్పాడు? ముఖ్యమంత్రి చెప్పాడా? చెప్పండి, దీన్ని చూపించండి.